హే అర్జున్, నీ హనీమూన్కి కూడా ఇంత దూరం వచ్చేవాడివి కాదు కదా. ఇకపై ఇయర్లీ వన్స్ ఇలాగే ఒక ట్రావెల్, నువ్వు నేను ఇక్కడికి రావాలి, జస్ట్ మెమరీస్ కోసం.
వద్దాం. దానికి మీ హస్బెండ్ నా వైఫ్ ఒప్పుకోవాలిగా.
చూద్దాం. అవును, ఎవరితోనూ మాట్లాడని నువ్వు ఫస్ట్ మీటింగ్లోనే మొత్తం అలా ఎలా చెప్పేశావు?
ఇది యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ కాదు, సెకండ్ మీటింగ్. ఓ 20 days ముందు మా ఊళ్ళో కాఫీ షాప్లో ఒక అమ్మాయిని చూసా. ఎవరితోనో గట్టి గట్టిగా అరుస్తూ ఫోన్లో మాట్లాడుతుంది. వెళ్ళి మీ ప్రాబ్లం ఏంటని అడుగుదాం అనుకున్నా, బట్ అది నా క్యారెక్టర్ కాదు. అదే అమ్మాయి మళ్ళీ బస్ స్టాండ్లో అరుస్తూ ఫోన్లో మాట్లాడుతూ కనిపించింది. ఈసారి అమ్మాయితో మాట్లాడాలనుకున్నా, వెళ్ళి మాట్లాడేశా. కంగారు పడుకో, ఇప్పుడు ఆ పాత విషయాలు ఏవి తవ్వనులే.
నేను ఇకపై ఏడవను. హే, సారీ సారీ, లేట్ అయింది.
పర్లేదు,
హే, ఈ లుక్ సూపర్గా ఉంది.
నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
పర్వాలేదే, నీ కాంప్లిమెంట్స్ ఇవ్వడం కూడా తెలుసు.
ఏమన్నా అర్జున్ గారు ఎక్కడ ఉండిపోయారండి? లోపలండి. ఈయనకి మరీ మొహాటం ఎక్కువండి, మీరే చూసుకోవాలి మరి. రండి రండి.
బాబు ఎవరు?
అర్జున్ గారండి.
మీరేనా? రండి రండి.
నమస్కారం.
మా అల్లుడు గారు అంతా చెప్పారు, లోపలికి వెళ్ళండి, తీసుకెళ్ళాం.
సరే. ఎవరు గుర్తుపట్టారా? బాలసుబ్రహ్మణ్యం గారు, మా సారాలు మాంగారు.
ఓ
రండి రండి. అన్నట్టు మీరు ఏం తీసుకుంటారా?
ప్రభా సార్.
అర్రే, ఇక్కడ ఎక్కడ ఉండాలి. మీరుండండి, నేను తీసుకొచ్చేస్తాను.
Hey Arjun, what's up?
Shubha.
Hi Shubha.
Hi.
Hey sorry Arjun, ఈరోజు వర్క్లో స్టక్ అయిపోయి మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేకపోయాను.
సార్, అదేం పర్లేదు సార్. మ్యామ్,
హా, ఏమైంది?
సార్ టెన్షన్గా ఉంది సార్.
నా త్వర చెప్తా, కమ్. మది అర్జున్
హాయ్ అర్జున్, ఎలా ఉన్నారు? మీనాక్షి ఎలా ఉంది? వాళ్ళ పాప యాత్రను కలిసారా? యాక్చువల్లీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాం. ఏదో టోర్నమెంట్ ఉంది, రాలేకపోయామన్నారు.
Hi ma'am.
Hey hi,
మీరు చాలా అందంగా ఉన్నారు.
thank you. Me పేరేంటన్నారు?
Sir please sir.
Subhadra.
Expect చేయలేదు కదా, ఇదే reality. We have to accept it. Daily తన గుడ్ నైట్ చెప్పి నిద్రపుచ్చే వరకు ఓకే, కానీ మళ్ళీ తను నిద్రలేచే వరకు నేను పడే టెన్షన్ ఉందే, మాటల్లో చెప్పలేను. ఓ రోజు ఏమైందో తెలుసా? నేనెంత లేపినా తను నిద్ర లేవలేదు. ఒక్క సెకండ్ గుండె ఆగిపోయినంత పనైంది. కాసేపు అయ్యాక నన్ను చూసి కన్ను కొట్టింది. అది నా మది. తను నా లైఫ్నే మార్చేసింది. ఏదో ఒకరోజు మా ఆవిడ చనిపోవాల్సిందేనని నాకు తెలుసు.
సార్ ఏంటి సార్?
నిజమేగా, అలాంటి ఒక రోజు అందరికీ ఖచ్చితంగా వస్తుంది. నాకు, నీకు, మనందరికీ. నా బాధల్లా నా కళ్ళ ముందే తను వెళ్ళిపోతుందని. సపోజ్ తను రేపే చనిపోయిందనుకో, నేను ఏడుస్తూ కూర్చున్నానంటే తను దెయ్యంలో వచ్చి మరీ టార్చర్ పెడుతుంది. లైఫ్ అనేది చాలా simple Arjun. Human life span ఓ 120 years ఉంటుందంటారు. మన తాతయ్య జనరేషన్ వాళ్ళు ఓ 100 ఏళ్ల దాకా బతికారు. తర్వాత 190 అయింది, 90 80 అయింది, 80 70 అయింది. ఇప్పుడున్న జనరేషన్ గురించి అంటావా, మనం 50 years బతికితేనే we are blessed. ఒకవేళ పెద్దోళ్ళు ఎవరైనా దీవిస్తూ 100 ఏళ్ళు చల్లగా ఉండరా అన్నారనుకో, అయ్యయ్యో అన్నేళ్లు బతకడం మా వల్ల కాదని చెప్పేస్తున్నాం. మనందరికీ తెలుసు చుట్టూ ఉన్నదంతా ఫేక్ అని. కానీ వీటి మధ్య కూడా ఓ మంచి లైఫ్ లీడ్ చేయాలని we are just trying. Life అన్నీ నేర్పిస్తుంది, నేర్చుకోవాలంతే. రేపు ఎప్పుడైనా నిన్ను చూసి ఒకడు హాయని పలకరించాడు అనుకో, తిరిగి నవ్వుతూ హాయ్ అని చెప్పు చాలు. అంతే కదా లైఫ్ అంటే.
సార్ సార్ టైం అయిపోతుంది, రండి సార్.
యా వస్తున్నా. హే పద పద, కమాన్.
అర్జున్.
శుభ, నా లైఫ్లో నేను మర్చిపోలేని ట్రావెల్ ఇది. నాలో ఉన్న భయాలు, మొహమాటాలు అన్నీ పోయి ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. నీతో టైం స్పెండ్ చేయాలి, చాలా చాలా మాట్లాడాలని ఉంది. త్వరలో కలుద్దాం. Thank you Shubha.
అమ్మా, ఇంకో 10 నిమిషాల్లో ఇంట్లో ఉంటాను. అమ్మా, నీకు ముందే చెప్తున్నాను, నాన్నని పాతవన్నీ తవ్వద్దని చెప్పు. అర్జున్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
అడిగిందే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు, నీకు బోర్ కొట్టదా?
చెప్పచ్చు కదా ప్లీజ్.
ఇంకొద్దిసేపే,
అర్జున్,
త్వరగా మాట్లాడొచ్చే.
హే,
హాయ్ శుభ.
నీ హాయ్ హలో కోసం రాలేదు. ఎందుకురా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు?
అది యాక్చువల్గా
నిన్ను ఇలా కాదు, నీ మబ్బు మొహానికి బెంచ్ కావాల్సి వచ్చిందా?
శుభ,
పద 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 పద, తిరిగి చూడొద్దు, పద
శుభా,
పద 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 పద, ఫాస్ట్ ఫాస్ట్.
నా పెళ్లికి మా మామ ఇచ్చిన కారు అది.
రారా ఇటు.
ఎప్పటి నుంచో నా మైండ్ని డిస్టర్బ్ చేస్తున్న విషయం ఇన్నాళ్ళకి క్లియర్ అయిపోయింది. అర్జున్ వాడి దిమ్మ తిరిగిపోయింది, నువ్వు చూడలేదు కదూ?
శుభ, ఇప్పుడిప్పుడే నన్ను ఒక విషయం డిస్టర్బ్ చేస్తుంది. నీతో ఆ విషయం ఎలా చెప్పాలి? If you don't mind.
Shubha,
Arjun.
Shubha, ready steady go.
Shubha.